ఏంటండు డ్రీమ్ మంచి పాట వేసుకున్నట్టు కొన్నావు మరి అమ్మాయి కనిపించిందా కనిపించింది మావా అందమైన కళ్ళు నవ్వు అన్నాడు కానీ ఫేస్ ఏ క్లియర్ కనిపిలా నీది మిఠాయి కొట్టు కదా నీ కొడుకు నీ కొట్టు వాడు కూతురు వచ్చి పెళ్లి చేసుకోవచ్చు కదా పందులు వాళ్ళిద్దరు ప్రేమ ప్రేమ తిరుగుతున్నప్పుడు చూసుకోవచ్చు కదా ఈ దెబ్బ నన్ను పెద్ద మనిషి బయట ప్రేమ గుర్తుకొచ్చిందా దేవుడు కాళ్ళు చేతులు ఇచ్చింది అమ్మాయి చేయి పట్టుకొని పారిపోవడానికి కాదు ఇక్కడ బుర్రల ఆలోచన రాగానే నిర్ణయం తీసుకోకూడదు ఇక్కడ ఈ మనసుని అడగాలి మనసుని అడగాలి చేస్తున్న పని మంచిదా కాదా అని అర్థమైందా పిల్లల్ని కనడం కాదు పెంచడం నేర్చుకోవాలి అది పెంపకమన్నా ఇల్లన్న ఇలా ఉండాలి ప్రశాంతంగా వినిపించాలి నానమ్మ ఈ ఒక్క శ్లోకం వింటేనే రామాయణం మొత్తం విన్నంత పుణ్యమని ఆ వాల్మీకి మహర్షి చెప్పారు ఎంతకి అంటాపా ఎక్కడందే కావాలా వసే ముసలి చూపిస్తున్నది కాదు మా అక్కకి ఉన్నాయి నీ కాళ్ళ వల్ల వాటికే అందం వచ్చింది మరి నా బుట్టలు నా బుట్టలు గంధర్వ కన్యలా ఉన్నావు థ్యాంక్ యూ ఇంకేందుకు దొరుకుద్దే పట్టుకోలేము ఎక్కడికే ఎదుర్కొంటా పోతున్నా ఏంటమ్మా గొడవ చూడరా నీ కూతురు గంగిరెద్దులాగా అలంకరించుకుని ఎక్కడికో పోతాంది చూనా నా చిట్టి తల్లి అక్కన చూడు పొద్దున్న లేచి యోగా చేసి శుభ్రంగా స్నానం చేసి గుడి సర్ది పూజలు చేసుకుంటూ తులసి కోట చుట్టూ తిరుగుతూ దండం పెట్టుకుంటూ తన చదువుతో పాటు రామాయణ మహాభారతలు చదువు వినిపిస్తుంటుంది

ఆ రెండో వేరు ఏమనుకున్నావు ఆ అది కుడా అది అది కూడా అది శీఘ్రమేమో కళ్యాణ ప్రా అమ్మానాన్న వాళ్ళు రెండు రోజులు వస్తున్నా అన్నారు నాన్న వాళ్ళు ఉంటేనే మరి పెళ్ళికల వాళ్ళు ఉంటేనే మరి పెళ్లికలే బురమత హా ఇట్లా నా తమ్ముడు కొడుకు వస్తే పేరు వసిష్ఠ ఒరోరి నువ్వు మా ధర్మే కొడుకుపోయానండి చిన్నప్పుడు ఇంత ఉండేవాడివి ఎంత పెద్దోడివైపోయి ఎవరైనా ఇంత ఉంటారు పెద్ద కదా నీలాగా నువ్వు మాత్రం ఏంటి ట్రై ఉండిపోయా ఎప్పుడు పెద్ద అన్నాడేంటి పూ పట్టుకుని తిరుగుతున్నాడు వాడేదో ట్రై చేస్తున్నా లేరా ఇంతకే నీ మ్యాచ్ ఎప్పుడు ముందు నువ్వెలా ఉన్నావు చెప్పు నేను బానే ఉన్నాను రా నువ్వేలా ఉన్నావు సూపర్గా ఫ్రెండ్షిప్ అయ్యి డన్ కూర్చోండి ఆ కుర్చీ కాదు పిఠాపురం జమీందారుచిం చెప్తుండీ కూర్చున్నాయండి బాబాయ్ ఎంత కూర్చోటమే పట్టాను అయినా కూర్చోవాలి నీ కుర్చీలో కూర్చుంటావు కదా తోచేట నువ్వు ఆ కుర్చీలో కూర్చోడానికి పిఠాపురం ఏం మరి అవును నీ అన్నయ్య పెద్ద సుబ్బాయి బాబాయ్ రాలేదేంటి అడిగా అన్నయ్య పెళ్ళికి రావా అన్నయ్య అని అడిగా ఇట్లా చిన్న పెళ్లికి నేను ఎందుకు వస్తాను నువ్వు వెళ్తే అంటే నేను వచ్చేసాను అయ్యో ఆయన గారు రెడీ అవ్వాలంటే మామూలు విషయమా వంద డ్రెస్సులు ఏ డ్రెస్ తీసుకోవాలో తెలియదు వంద పాదరక్షలు ఏ పాదరక్షలు దొరుకుతా తెలియదు అయ్యారు అయ్యా కొన్ని కొన్ని మర్చిపోతున్నా ఏంట్రాది ఉంగరాలు ఉంగరాలు మనకి ఐదేనా ఆయనకి ఐదు ఐదు పది పది మొత్తం ఇరవై కాళ్ళకి ఏళ్ళకి ఎన్ని వేసుకుని రావాలంటే కనీసం ఐదు గంటల పట్టు అది సరే కానీ మంచి కాఫీ తాగాలని ఉంది ఆది కోసం ఎళ్ళాను బాబాయ్ ఆఫీకకి ఎది కావాలనే ని కాలే దరికి వస్తుంది నువ్వు కాల ని కాలేసుకో సబై బాబాయ్ కాఫీ రా రే సబై బాబాయ్ కాఫీంటరా సబై బాబాయ్ కాఫీ అంటే వంటరా రే బాబాయ్ కాఫీ అంట అలాగేనమ్మ నేను చేత మావి బెస్ట్ ఫ్రెండ్ అత్తయ్య బాబయ్యా మీరు ఏంటి ఏం పడుకొండి నేను పెళ్లి చూడడానికి కాదు అన్ని వల్లే చేయడానికి వచ్చాను వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేస్తాను పన్నీర్ చల్లుతాను అసలు మీరు ఏ పని చెప్పినా చక్కమ చేస్తావ్ భలే చలాకీగా ఉందే పిల్ల భలే చలాకీగా ఉందంటే నా నోట్లో చెప్పినా కాదు త్రుత్తి మీకు చిన్న గ్లాసు అనుకోల్ గస్తారాబాబాకి స్టీల్ గ్లాస్ లో స్టీల్ గ్యాస్తారాకోబాబా సుబ్బాయి బాబాయ్కి వెండి గ్లాసులు ఇవ్వాలి ఎదురు అదే సంగతి మర్యాద ఏ మర్యాద మెల్లిగా పెలుసరా గ్లాస్ నోట్ వదురు పెళ్లిలో వచ్చింది ఎందుకు ఎందుకంటే తర్వాత వస్తుందరా తెలియదుగా ఏంటి ప్రోగ్రామ్ ఏంటి నేను ఎలాగో పెళ్లి కూతురు ఫోటో తీసుకురాలేకపోయాను నువ్వైనా తీసుకురా నీకు పెళ్లి కూతురు ఫోటో కావాలి అంతేగా త్వరగా నేను తీసుకొస్తా ఏమి పెళ్లి కూతురా పెళ్లికి చీర బాగుంటుంది కదా పెళ్ళైతే ఓకే గానీ ఈ చీర కట్టుకోవడం నా వల్ల కాదే ఫ్యాషన్ డిజైనర్ ఇక్కడ ఉండగా మీకెందుకు వరి కొత్తగా ఎలా కట్టాలో నేను కట్టి చూపిస్తా షాట్ మా అన్న పెళ్లి కూతురు ఫోటో తెమ్మన్నాడు ఐ గాడ్ ఎట్ పెళ్లి కూతురు మనమే పదమే ఏ ఫోటో లేదా పిఏ ఏంటి ఫోటోలు అబ్బాయి అయితే రా పీకే పీకే అంటే పెళ్లి కూతురు పెళ్లి కూతురు పెళ్లి కూతురు రండి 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 ఈ పూలతో నేను టక్ టక్ ఫోజులు ఇస్తాను టక్ టక్ ఫోటో తీసి జడబా రావాలి कोपर चलते <laughs> नोगुला भी फुले तू फोटो अपने देखो आई शाला भर बने रे बाबू अबे सूझ क तू रोज दी थैंक यू टाटा रोजी सब मनी

ఇస్కో కిచిడి కిచిడి కర్న హై మావా హె పిలా డబుల్ ఈ ఏం డబ్బులు ఏం డబ్బులా ఏనుగు పిల్లలాగా నీళ్ళు ఉప్పుకొని బయటకుదావు కదా దానికి ఫోటోలు తీసాం కదా ఆ డబ్బులో రీల్ డబ్బులు ఫోటో పాచెయ్య ఆ పన్నీ తర్వాత నా నాకి అతి మరేమో మరి మా నాన్నని మా నాన్నని రిజర్వ్ బ్యాంక్ పంపించాను అక్కడి నుంచి రాగానే ఇచ్చేస్తాను సరే ఆ డబ్బులు కాఫీ సుబ్బయ్ బాబాయ్ అంటే నువ్వేనా నువ్వా సరే పర్లేదమ్మా నువ్వు

అసలు మర్యాద ఏంటి ఇది ఈ విషయం అర్జెంట్ గానే చెప్పాలి అన్నా ఇక్కడ ఏ మర్యాదలు అన్నాయి ఏ మర్యాదలు నాకే వెండి పళ్ళలో బంగారు పూజ అన్నం పెడతారంటే ఇక నువ్వు వచ్చుంటేనా బంగారు పండులో డైమండ్ పూజ అన్నం పెట్టేవాడు అలా అన్ని కాడ దగ్గరకే వస్తున్నాయి లేచే తోస్తున్నారు లేచే తోతున్నారు అబ్బో నువ్వు మిస్ అయ్యావు అన్నాయి నువ్వు మిస్ అయ్యావు అక్కడ ఆయనకి ఎంతసేపటికి కాఫీ దొరకదు ఇక్కడ మనం ఎంత నడిచినా కాఫీ షాప్ కనపడేషన్ కథ మీద కాఫీ మీద వీడు ముద్దు పెట్టుకోవాలంటే అమ్మాయిని ఎలా ముద్దు పెట్టుకుంటాడు అంత పొడుగా స్టూల్ వేసుకుంటా స్టూల్ కావాలి డ్రామా కంపెనీ దాని దగ్గర నుంచి ఎలాగైనా డబ్బులు వసూలు చేయాలి సర్లే గానీ గుళ్ళలోకి వెళ్దాం పద పద అవసరమైతే మనమే రిజర్వ్ బ్యాంక్ డబ్బులు పుల్ల మీరు గుళ్ళోకి వెళ్ళండి నేను కొబ్బరికాయలు కొనుకొస్తా సరే పద రోజు రెండు వందల కిలోమీటర్లు డబ్బులు నాకు తర్వాత తిప్పుకో రుబ్బుకో మాకెందుకంటా అనంత అనంతమేట ఆ రోజు ఫోటోలు తీసినప్పుడు ఇట్లా కోతలాగా మొద ముచ్చగా లాగా కోట్లా మూత పూజలు ఇచ్చావు కదా ఆ డబ్బులో గుర్తొచ్చింది గుర్తొచ్చింది కాళ్ళు లాగేస్తున్నాయి పైగా ఇన్ని మెట్లు ఎక్కాలంటే కష్టంగా ఉంది ఎక్కడ పైకి తీసుకెళ్ళు నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా ఎత్తుకోవాలా ఓకేనా పోనీ అలాగా

ఏంటి ఐదు రూపాయల డోలి డోలి డబ్బులు ఎక్కడ పెట్టుకోను కేదార్నాథ్ లో కింద నుంచి పైకి తీసుకెళ్తే పది రూపాయలు ఇస్తారు నేను కాసిన మెట్లకే ఐదు రూపాయలు ఇచ్చాను అంటే నేను చాలా మంచిదాన్ని కదా అబ్బా నేను ఎంగిల్ చేశానని తెలియక చూడు ఎలా లోపక లోపకని చీకేస్తుందాకర్చావా అది కూతికి వెళ్ళిపోయింది